అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి. మీ మీద ఒక స్త్రీ చెడు దృష్టి ఉంది. ఈ లోకల్లో చెడు దృష్టి అనేది ఒక రాజుని కూడా బిచ్చగాడు చేయగల శక్తి గలది. మీ మీద, మీ సంపద మీద ఆ స్త్రీ ఏడుస్తుంది. మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. ఈ రోజు రాశివారు కృషి యొక్క ఫలితాలు పొందగలుగుతారు. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు అయితే చేయకండి. మరియు ఈ రోజు నెగిటివ్ ఆలోచనలను దూరంగా ఉంచండి. పనిలో జాగ్రత్త వహించండి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. కొంతమంది వ్యక్తులు ఈ రోజు మీ యొక్క ఉన్నతిని చూసి తట్టుకోలేకపోతున్నారు. ఈర్ష్యతో మీకు నరదృష్టి పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం ఇది. ఆర్థికంగా కొత్త అవకాశ కొత్త కొత్త అవకాశాలు మీకు రాబోతున్నాయి. ఆర్థికంగా లాభదాయకమైన రోజుగా ఉంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఉద్యోగస్తులకు మంచి గుర్తింపు లభిస్తుంది. వ్యాపారస్తులకు లాభాలు అనేవి వస్తాయి. ఆరోగ్యం బాగుపడుతుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రోజు ఈ రాశివారు మాత్రము మరి హనుమంతుని పూజించటం వలన శుభం ఖచ్చితంగా శుభం కలుగుతుంది. ఇక కొన్ని విషయాల్లో విజయం ఖచ్చితంగా సాధిస్తారు. కొన్ని విషయాలలో చాలా జాగ్రత్త వహించాలి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులు తగ్గించుకోవాలి. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉండటానికి మాత్రమే ప్రయత్నాలు అనేవి చేయాలి. ఉద్యోగస్తులకు సాధారణమైనటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. వ్యాపారస్తులకు కొంచెం కష్టంగా ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పెట్టాలి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మరియు ఈ రోజు రాశివారులు మాత్రం ఎక్కువగా ఆర్థికంగా లాభదాయకమైన రోజుగా ఉండటానికి పేదలకు, ఆకలితో ఉన్న వారికి ఆహారం అయితే అందించాల్సి ఉంటుంది. వేగంగా పనులు చేయాలి. కుటుంబ సభ్యుల సహకారం అనేది తప్పకుండా లభిస్తుంది. ఏదైనా సమస్య కోర్టు కేసులో చిక్కుకొని ఉంటే దాని నుండి బయటపడడానికి మార్గాలు కూడా లభిస్తాయి. మంచి మంచి ఆఫర్ల నుండి మంచి వస్తువులు కొనుగోలు చేయడం సాధ్యమవుతుంది. మరియు ఈరోజు వాదనల కుటుంబ సభ్యులతోటి వాదనలకు దిగకండి. ఉద్యోగస్తులకు పనిభారం అనేది ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు నష్టాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి ఏ విషయాల్లోనైనా సరే జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. తొందరపాటు వలన ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. ఆరోగ్య విషయంలో మాత్రం యోగా వ్యాయామం చేయాల్సి ఉంటుంది. సమతుల ఆహారాన్ని మాత్రమే సేకరించాలి. బయట ఆహార పదార్థాలు, జంక్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకున్నట్లయితే గనక ఆరోగ్యం చెడిపోతుంది. కడుపుకు సంబంధించిన సమస్యలు బాగా వేధిస్తాయి. జాగ్రత్త. ప్రయాణాలు వాయిదా వేసుకుంటేనే మంచిది. ఈ రోజు గర్భిణీ స్త్రీలు గచ్చు మీద నడిచేటప్పుడు తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉంటారు. ఉద్యోగస్తులకు మంచి గుర్తింపు లభిస్తుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఈ రోజు ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం అవుతుంది. అనవసర ఖర్చులు తగ్గించుకోవాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉండటానికి ప్రయత్నాలు అయితే చేయాలి. ఇక ఈ రోజు వ్యాపారస్తులకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఇక ఈ రోజు వ్యాపారస్తులకు నష్టాలు రాకుండా ఉండటానికి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వినాయకునికి పూజలు సమర్పించాలి. దుర్వా సమర్పించాల్సి ఉంటుంది. ప్రయాణాలు వాయిదా వేసుకుంటే శుభప్రదంగానే ఉంటుంది. ఆ తర్వాత మీ పనులు చక్కగా జరిగిపోతూ ఉంటాయి. ఇక ఈ రోజు వివాహం కాని వారికి సంబంధాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మంచి కుటుంబ సభ్యుల నుండి సంబంధాలు అయితే కుదురుతాయి.
దీర్ఘకాలిక సమస్యలు అనేవి తగ్గుతాయి. మరియు ఈ రోజు ఆర్థిక పరంగా ఉన్న ఇబ్బందుల నుంచి బయటపడే మార్గాలు అన్ని విధాలుగా మీరు వెతకడం సంభవమవుతుంది. ఇక కోపానికి దూరంగా ఉండటం అనేది చెప్పదగిన సూచన. ఈ రోజు రాశివారు మాత్రము కోపం తగ్గించుకోవటం వరకు సూర్య భగవానికి సూర్యనారాయణ సూర్యనారాయణకి అయితే అర్ఘం సమర్పించాల్సి ఉంటుంది. ఇలా చేసినట్లయితే గనక మరి మితిమీరి కోపం రాకుండా ఉంటుంది. దాని కారణంగా సమస్యలు తలెత్తకుండా ఉంటాయి. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకోగలుగుతారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదులుతారు. ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేస్తారు. ఇక ఈరోజు గ్రాండ్ గా జీవించటానికి మాత్రం నవవివాహితుల ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంటారు. శుభవార్త అందుకోబోతున్నారు. సంబంధాల సామరస్యం ఉంటుంది. మరి సంతానం లేని వారికి సంతాన యోగం పట్టబోతుంది. పెద్ద విజయాలు సాధ్యమవుతాయి. ఈ కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. సంతానం నుండి శుభవార్త అందుకుంటారు. అవగాహనతో ముందుకు సాగుతారు. విద్యార్థిని విద్యార్థులు శుభప్రదమైనటువంటి ఫలితాలు అందుకుంటారు. లక్ష్యానికి శ్రద్ధ వహిస్తారు. కోరుకున్న విజయాన్ని సాధిస్తారు. సోమరితనం విడిచిపెడతారు. పనితీరులో కార్యాచరణ, కెరీర్, వ్యాపారంలో సాధన కూడా పెరుగుతుంది. ఉత్సాహం, విశ్వాసంతో ముందుకు సాగుతారు. ఆనందం పెరిగిపోతుంది. పెద్ద ఆలోచనలను నిర్వహిస్తారు. అందరినీ వెంట తీసుకుని నడుస్తారు. భయాన్ని తొలగించుకుంటారు. గోప్యత పైన శ్రద్ధ చూపుతారు. రిస్క్ పైన రిస్క్ తీసుకోకుండా ఉండాలి. వాహనాన్ని ఇతరులకు నడవడానికి అప్పుగా ఇవ్వకండి. ఈ రోజు రాశారు మరి ఈ జాగ్రత్తగా మరి అవగాహన కలిగి ఉండటం చాలా అవసరం. ఈ పదాలను ఎవరితో కూడా ఎక్కువగా పంచుకోకూడదు. అనవసర వాదోపవాదాలకు దూరంగా ఉండాలి. ఉద్యోగంలో కొనసాగుతున్నటువంటి చెడు పరిస్థితులకు దూరంగా ఉండాలి. ఎక్కువగా ఈరోజు ప్రసంగంపై సంయమనం పాటించాలి. దుర్వినియోగ పదాలను కూడా నియంత్రించాలి. మీ పనిశైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. త్వరలో పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ఈ రోజు మంచి మంచి వస్తువులు కొనుగోలు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. స్త్రీలకు ముఖ్యంగా అలంకరణ వస్తువులపైన ఆసక్తి అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఇక మహిళలకున్న అనారోగ్య సమస్యల నుండి విముక్తి కొరకు ఈ రోజు పసుపు రంగు దుస్తులను దానం చేసి దత్తాత్రేయుని అయితే పూజించాలి. ఇలా చేసినట్లయితే గనక అనారోగ్య సమస్యలు అనేవి తొలగించబడతాయి. చక్కని ఆరోగ్యం పొందగలుగుతారు. మరియు సమతుల ఆహారం సేకరించాలి. సరైన సరైన నిద్ర చాలా అవసరమవుతుంది. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య పదిహేడు, లక్కీ కలర్ అయితే మరి పసుపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.